Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. నమస్తే.
Hi hello, My Choice Trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్స్ అందులో ఉంటుందండి.
నమస్తే. ఓకే.
మా షాప్ కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు ఉంటాయి. పైన two piece set, three piece set, leggings, lehengas, jacket ముక్కలు, లైనింగ్స్ అన్ని ఆల్ ఐటమ్ హోల్సేల్ రేట్లకే ఇస్తాము.
ఓకే
ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు కానీ బిజినెస్ చేసేవాళ్ళు అందరూ కూడా మా షాప్కి వస్తే హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే అండి. ఈరోజు ముందుగా ఏం కలెక్షన్ చూపిపోతున్నారు సార్?
ఈరోజు first cotton saris madam, Lakhani cotton saris చూపిస్తున్నాం మనం.
ఓకే.
దాంట్లో కూడా ఒకటి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ ఇది, ప్యూర్ కాటన్ శారీస్.
ఓకే.
దీంట్లో రకరకాల మోడల్స్ వస్తాయి మేడం. ఇది ఇది మలాయ్ కాటన్. ఇది చూడండి శారీ ఎంత బాగుంది, స్మూత్ గా ఉంది క్లాత్.
ఓకే.
అలానే అన్ని రావు, అన్ని మోడల్స్ చూపించాలని చూపిస్తున్నాం ఇలాగా.
ఓకే అండి.
ఓన్లీ శారీ వస్తుంది మేడం, వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ అనమాట, బ్లౌజ్ ఉండదు. ఓకే.
చీర కొలత బాగుంటుంది, మీకు చక్కటి పళ్ళులు కూడా వస్తాయి శారీస్.
ఓకే. మంచి ఎల్లో కలర్.
ఆరు గజాల చీర వస్తుంది.
ఓకే.
ఇదిగోండి లైట్ అండ్ డార్క్ కొంచెం డిఫరెన్స్ ఇచ్చాడు పళ్ళకి, లైట్ గా డిఫరెన్స్ ఇచ్చాడు. ఇదిగోండి ఇవన్నీ కూడా లైట్ కలర్ మీద డిజిటల్ ప్రింట్ టైప్ లో ఇచ్చాడు.
ఓకే అండి.
బాతిక్ లాగా ఇచ్చాడు. ఏ ప్రింట్ అయినా రావచ్చు, క్వాలిటీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
బండిల్కి వచ్చేసి ఇలా ఫోర్ శారీస్ వస్తాయా సార్?
ఫోర్ శారీస్ ఉంటాయి, మినిమం ఫోర్ తీసుకోవాలి మేడం. బండిల్ వైజ్ గానే అమ్ముతాం, ఒకటి రెండుగా ఇవ్వం.
ఓకే. ఓకే.
అయ్యి ఇంకోటి ఇది మాంగళ్య కాటన్ అని ఐదు వందల యాభై రూపాయలు మేడం, లఖానీ కంపెనీలోనే.
ఓకే.
అలాంటివి కూడా ఇస్తాడు మనకి.
ఓకే.
ప్రతి ఐటమ్ వస్తుంది దీంట్లో.
మలాయ్ వస్తుంది, నార్మల్ కాటన్ వస్తుంది, అన్ని.
అలాగే వస్తుంది మాంగళ్య కాటను, రెగ్యులర్ గా వాడే కాటన్స్ వస్తాయి, బాతిక్ ప్రింట్స్ వస్తాయి దీంట్లో.
ఓకే. ఓకే.
అలా రకరకాలు వస్తాయి మేడం. మోడల్ కాదు, ఇదిగోండి. నాలుగు నాలుగు మోడల్స్ వస్తాయి చక్కగా. బండిల్ వైజ్ వచ్చింది అంటే నాలుగు నాలుగు మోడల్స్. కాబట్టి ఎవరైనా సరే ఇలాగ బండిల్ గానే తీసుకోవాలి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది కలంకారీ, సూపర్ ప్రింట్స్ అన్నమాట. అన్ని ఫైవ్ హండ్రెడ్ రేంజ్. మనకేంటంటే సూక్ష్మ లోపాల కింద ఇస్తాడు వాడు.
ఓకే.
జస్ట్ మనకి మైనర్, అది కూడా హోల్స్ కాదు, మిస్ప్రింట్ ఓన్లీ.
మైనర్ మిస్టేక్స్ అన్నమాట. ఓకే. Misprints. Okay.
ఇదిగోండి బుట్టీస్ ఇచ్చాడు. అలాగని అన్ని రావు, అలా అన్ని మోడల్స్ వస్తాయి.
ఓకే.
కాబట్టి ఏ బండిల్లో ఏది వస్తుందో మాకు కూడా తెలియదు మేడం.
ఓకే. ఫ్లోరల్స్ కావాలన్నా ఉన్నాయి, బాతిక్స్ ఉన్నాయి. ఓకే.
కాబట్టి ఇలా బండిల్ వైజ్ మన కంపెనీ నుంచి వస్తుంది కాబట్టి ఇలా బండిల్ వైజే ఇస్తాం ఎవరికి. సెలక్షన్ అనేది ఏముంటుంది మేడం. షాప్కి వచ్చినా సరే ఆన్లైన్లో అయినా సరే ఇలా నాలుగు నాలుగు పీసెస్.
ఓకే అండి.
పర్టికులర్ గా ఈ కలర్ కావాలి, ఈ డిజైన్ కావాలంటే మాత్రం మేము ఇవ్వలేము.
ఓకే, లఖానీ బ్రాండ్లో ఫోర్ శారీస్ కావాలని మెసేజ్ చేస్తే చాలు.
లఖానీ బ్రాండే ఇస్తాం, చేస్తే పంపిస్తాం.
ఓకే అండి. Okay.
Number of designs, number of collection ఉంది మన దగ్గర. దాదాపు వంద డిజైన్స్ మేడం. దీనికి వంద డిజైన్స్ మీకు రెడీగా ఉన్నాయి.
ఓకే. ఓకే.
ప్రింట్ అంటారు. అన్ని కూడా ఎన్నో range qualities.
Okay.
Small designs అడుగుతున్నారు, అవి కూడా వస్తున్నాయి.
ఓకే.
అలాగా మన షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా మేము సప్లై చేస్తాము. నాలుగు చీరలు కలిపి కేవలం అంటే కేవలం thousand rupees madam, only thousand rupees.
Wow, four thousand saris thousand rupees ఉంది. Okay.
Light, dark, batik print, buttis, Kalamkari prints, అలాగ అన్ని మోడల్స్ వస్తాయి.
okay. ఓకే అండి.
ఏ బండిల్ వస్తాయి మాకు కూడా తెలియదు, ఆ బండిల్ వైజ్ గానే ఇస్తాం. సెలక్షన్ అనేది ఉండదు. నాలుగు చీరలు కావాల్సిన వాళ్ళు మాత్రమే మనల్ని సంప్రదిస్తే మనం ఇవ్వగలుగుతాం.
ఓకే.
ఒకటి రెండు చీరలు దీంట్లో లేదు.
ఓకే అండి.
అమ్ముకే వాళ్ళకు కూడా నాలుగు చీరలు వెయ్యి రూపాయలు పెట్టుకోవాలి.
Okay.
Banaras saris madam, ఈ రోజు వచ్చిన స్టాకు బేల్ ఓపెన్ చేస్తున్నాను.
Okay. ఓకే, బెనారస్ శారీస్ బేల్ అన్నమాట.
బెనారస్ లో కూడా మంచి స్మాల్ బార్డర్ తో వచ్చింది సార్.
ఓకే, మన ముందే బేల్ ఓపెన్ చేస్తున్నారండి. అన్ని కూడా ఫ్రెష్ స్టాక్.
చూడండి madam,
Okay.
Light weight Banaras పట్టు శారీస్,
ఓకే అండి.
మంచి కలర్ కాంబినేషన్, స్మాల్ బార్డర్ తో వచ్చినాయి మేడం. స్పెషల్ గా
ఓకే,
చూడండి ఎంత బాగుందో ఫ్యాన్సీ
కలర్స్ అన్ని చాలా బాగున్నాయి.
బుట్టీస్ కూడా చిన్న చిన్న బుట్టీలు వస్తాయి, చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే.
ఈ మ్యారేజ్ కి ఫంక్షన్లకి చాలా బాగుంటాయి.
ఓకే,
అంతా వచ్చేది కూడా మ్యారేజ్ సీజన్ అంతా మా పెట్టుబడులకి, శ్రావణ మాసం పూజలకి అన్నిటికీ చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి. Yeah, okay okay sir, next time collection చూపిపోతున్నారు?
కామాక్షి పట్టు అంటారు మేడం ఇది.
కామాక్షి Pattusarees.
కామాక్షి పట్టు, ఇది బెనారస్ ఐటమ్, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే.
శారీ బుట్టి అనేది చీర మొత్తం వస్తుంది మేడం, కంప్లీట్ గా వస్తుంది.
Wow. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. అందులో కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చాడు, అన్ని బుట్టీస్ ఇచ్చాడు. ఇది blouse part, all over sari ఇలా రన్ అవుతుంది.
ఓకే.
కంప్లీట్ బుట్టి వచ్చింది. లాస్ట్ లో చిన్న బుట్టాలు వేసాడు, ప్లెయిన్ ఇవ్వకుండా బుట్టాలు వేసాడు.
ఓకే, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్టింగ్ లో వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, స్మాల్ బుట్టి.
ఓకే అండి.
బుట్టీస్ బాగున్నాయి చూడండి, కలర్ బుట్టాలు
రెడ్ అండ్ గ్రీన్ బుటీస్ వచ్చాయి.
కాంబినేషన్ తో వేసి.
ఓకే.
ఇప్పుడు మనం బేల్ ఓపెన్ చేసిన దాంట్లో శారీస్ ఇవన్నీ కూడా.
మొత్తం కలర్స్ టెన్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఒకటి రెండు కాదు, టెన్ కలర్స్. ఇదిగోండి, ఇది రాయల్ బ్లూ షేడ్,
ఓకే అండి.
ఇది లక్స్ గ్రీన్
బార్డర్ ఏ కలర్ లో ఉంటుందో అదే కలర్ తో బ్లౌజ్ అండ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చింది. ఇది వైలెట్ మనం ఓపెన్ చేసి, ఇది Wine colour ద్రాక్ష, ఇది రెడ్ మెరూన్,
Yeah, okay. Wine shade, dark green border. ఓకే,
ఇది ఆలివ్ గ్రీన్,
అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ అండి.
బ్లూ కలర్, ఇది పెసరపచ్చ కలర్ మేడం, బాగా ఫేమస్ కలర్ కూడా.
ఓకే.
ఇది రెడ్ మెరూన్ కూడా. ఇది రత్నావళి colour madam. Nine to ten colours available ఉంది మేడం.
ఓకే.
ఇక అమ్ముకునే వాళ్ళకి ఇలా టెన్ కలర్ చార్ట్ ఇచ్చేస్తాము. చార్ట్కి పది పీసులు ఉంటాయి మేడం, పది పీసులు ఇస్తాం.
ఓకే.
ఇప్పుడు కూడా ఓపెన్ చేస్తాము. అన్ని కాంట్రాస్ట్ కంపల్సరీగా వస్తాయి, పళ్ళును బ్లౌజ్.
శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, షైనింగ్ గా ఉంటుంది.
బాగా లైట్ వెయిట్ వస్తుంది, షైనీగా ఉంటుంది. Washable cloth madam, full guarantee cloth ఇది.
Okay okay. Wow, beautiful combination అండి.
ఆలివ్ గ్రీన్ పళ్ళుతో పాటు మళ్ళీ బ్లౌజ్ కూడా olive green.
Okay.
Sari five metres ఇదే బుట్ట వస్తుంది. లాస్ట్ లో ఒక హాఫ్ మీటర్ సన్న బుట్ట వేసేది, సన్న బుట్ట ఒక హాఫ్ మీటర్ సన్న వస్తుంది.
ఓకే.
శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్ని బాగుంటాయి. మీకు ఏ కలర్ పిక్ చేసుకున్నా దీంట్లో ఇస్తాం మేడం. సింగిల్ శారీ కూడా కొరియర్ ఇస్తాం, ఆ కొరియర్ ఇస్తాము.
ఓకే, సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు.
మీరు పిక్ చేసుకోండి ఏ కలర్ కావాలంటే అది.
ఓకే.
అమ్ముకునే వాళ్ళు ఇలా పది చీరలు సెట్ తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది రీసేల్ చేసుకోవడానికి. శారీ ధర ఇది మార్కెట్ లో పన్నెండు వందల నుంచి పదమూడు వందలు అమ్ముతున్నారు మేడం.
ఓకే,
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు madam, eight double nine only.
eight ninety nine rupees అండి. Okay, చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం.
చాలా light weight sari, exclusive item ఇది.
ఓకే.
షోరూమ్స్ లో అమ్మే ఐటమ్ ఇది. చక్కగా మనకి రేటు వీలుగా మనం తీసుకొచ్చాము.
ఓకే.
చక్కగా ఇప్పుడు ఫంక్షన్స్, పెళ్లిళ్ళు అన్ని ఉన్నాయి, శ్రావణ మాసం ఉంది. చక్కగా మీరు ఏ శారీ అయినా తీసుకోండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, eight double nine only.
Okay. Okay sir, next in collection.
Kalamkari cotton handloom saris.
Okay.
ఇదిగోండి శారీ పళ్ళు ఇలా ఉంటుంది
Wow.
చూడండి. కింద జరీ బార్డర్ వస్తుంది, చిన్న zari border, Kalamkari బొమ్మలు ఫుల్ గా రన్ అవుతాయి.
And second pattern border వచ్చేసి చక్కగా డాన్సింగ్ డాల్స్ వస్తాయి, కలంకారీ.
డాన్సింగ్ డాల్ వచ్చింది. శారీ మొత్తం ఉంటుందండి, కింద నుంచి పై దాకా కంప్లీట్ గా వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది మేడం. మీటర్ బ్లౌజ్ వస్తుంది madam. Sari five and half metre వస్తుంది. కలంకారీ ప్రింట్ అనేది ఆల్ ఓవర్ శారీ కంప్లీట్ గా వస్తుంది.
వావ్.
బార్డర్ కూడా అప్ అండ్ డౌన్ వస్తుంది madam, up and down border వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
Okay, zari border వస్తుంది.
చక్కగా శారీలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, అన్ని లైట్ పేస్టల్ షేడ్స్.
దాదాపు అన్ని ఫేషియల్ కలర్స్, ఏడెనిమిది కలర్స్ ఉన్నాయి.
Okay.
ఇదిగోండి బార్డర్స్ కూడా కొద్ది కొద్దిగా మారుతాయి.
Okay.
ఒకవేళ సేమ్ సిమెంట్ కలర్ వచ్చినా కూడా ఇలా బొమ్మలు కలర్స్ అలా మారుతూ ఉంటాయి. మీకు దీంట్లో ఏదైనా పిక్ చేసుకోండి ఇస్తాము, సేమ్ కలర్ ఇస్తాం మీకు.
Okay.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం five double nine madam, only only five double.
Five double nine beautiful అండి. Okay
Pure cotton handloom sarees, Kalamkari print,
okay okay sir, next time collection చూపిపోతున్నారు.
linen cut work sarees madam.
Wow, okay, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది.
పళ్ళు కానీ ఆ బార్డర్ కానీ చూడండి బాగుంది. కట్ వర్క్ అన్ని డిజిటల్ ఫ్లవర్స్ అంటారు.
ఓకే
డిజిటల్ ఫ్లవర్ మీద మళ్ళీ అవుట్ లైన్ వర్క్ కూడా ఇచ్చాడు.
ఓకే
జరీ లైన్ చూడండి,
ఓకే, అవుట్ లైన్ తో చక్కగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు.
థ్రెడ్ వర్క్ ఇచ్చాడు చక్కగా,
ఓకే, కంప్లీట్ గా digital printed flower, చాలా లైట్ వెయిట్ అండి, మంచి royal.
digital print. Royal blue colour shade కూడా చాలా బాగుంది చూడండి, రాయల్ బ్లూ.
ఓకే
శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది.
ఓకే, వా, బ్లౌజ్ కూడా చక్కగా digital printed flower.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. కూడా small design, digital print small design వస్తుంది, చక్కగా ఉంటుంది.
ఓకే
దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, lavender colour, olive green colour, lemon yellow madam.
okay okay,
ఇది ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ లాగా వస్తుంది. ఈ mehndi colour ఇది.
mehndi powder colour,
ఇది అరిటాకు పచ్చ, ఇది violet colour, ఇది రాణి colour, black madam.
Lux green, okay, black, beautiful అండి.
ఏ కలర్ కావాలన్నా మనం ఇస్తాము. శారీ ధర వచ్చేటప్పటికి మార్కెట్ లో ఐదు యాభై ఆరు వందలు అమ్ముతున్నారు. మనం original quality four seventy five ఇస్తున్నాం madam, only four seventy five.
Four seventy five rupees only. Okay,
Original linen linen digital print cut work saree madam.
digital printed cut work pattern, beautiful అండి.
చాలా బాగుంటుంది శారీ. స్టాక్ చాలా లిమిట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే మనని సంప్రదిస్తే మనం ఇవ్వగలుగుతాం మేడం. ఇలా బండిల్ వైజ్ కూడా ఉన్నాయి.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి బండిల్ వైజ్ ఎయిట్ కలర్స్ ఇస్తాం మేడం.
ఓకే, బండిల్కి వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ కలర్స్ ఎయిట్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
చక్కగా మీకు హోల్సేల్ రేట్ గా మేము ఇస్తున్నాము four seventy five rupees only.
okay, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Organza పట్టు మేడం,
ఓకే
ఆర్గంజా పట్టు చీరలు.
ఓకే,
ఇది పళ్ళు పార్ట్ మేడం. కలర్స్
ఆర్గాన్జా కాబట్టి చక్కగా ఫ్యాన్సీ శారీ లాగా బయట ఎక్కడైనా వేసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంది.
చక్కగా ఈ లెహంగాలు బాగుంటాయి.
కస్టమైజేషన్ కూడా బాగుంటుంది.
లాంగ్ ఫ్రాక్ లై కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే, దీంట్లోనే షిబోరి బాతిక్ లాగా వచ్చారు ప్రింట్స్.
బాతిక్ ప్రింట్ లాగా కూడా ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్, క్లాత్ మాత్రం స్మూత్ గా ఉంటుంది మేడం.
ఓకే
ఈ జరీ లైన్ తప్ప ఇంకేముండదు శారీలో.
ఓకే అండి.
చాలా బాగుంది.
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, పట్టు చీరలకు ఇచ్చే బార్డర్ లాగా ఇచ్చాడు.
యా యా
ఇది వచ్చేసి జాయింట్ లో బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్దగా ఇచ్చాడు మరి.
ఓకే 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 అండి.
నైన్టీ పాయింట్స్ దాకా ఇచ్చాడు. శారీ పన్నా ఇచ్చాడు. సూపర్ గా ఉంది శారీ. ఇవన్నీ కూడా మనకి డిజైన్ వైజ్ గా రావాలంటే ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఉంది మేడం. ఇవన్నీ మిక్స్ డిజైన్స్ అంటారు. ఫ్రెష్ చీరలు madam, saris fresh saris, designs మాత్రం మిక్స్ వస్తాయి మేడం.
okay
ఇది చూడండి, ఇది షిబోరి.
ఓకే,
ఇది వచ్చేసి బాందిని ప్రింట్ అంటారు.
ప్రతి దానికి కూడా కాంట్రాస్టింగ్ లో బార్డర్స్ ఉంటాయి,
బార్డర్స్ వస్తాయి. షిబోరి రావచ్చు, బాందిని రావచ్చు, ఆర్గంజా లైన్స్ రావచ్చు.
లైన్స్ రావచ్చు. ఓకే, గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి.
ఇలా మోడల్స్ చాలా ఉన్నాయి దీంట్లో. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. షాప్కి వస్తే ఇంకా కలెక్షన్ ఇంకా ఎక్కువ చూపిస్తాము.
వా,
బాందిని చూడండి ఎంత బాగుంది,
కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది.
Super combinations.
Okay sir.
Bandhani print, light weight, organza cloth అంటారు. దీంట్లో ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు మేడం. కేవలం అంటే కేవలం four double nine only, only four double nine.
Four double nine rupees ఉంది. Okay.
ఇప్పుడు మ్యారేజ్ అయి ఉన్నాయి, బాగా పెట్టుబడులకి వాటికి వస్తున్నారు. చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ ఇచ్చినప్పుడు. చూడండి సార్ ఎంత క్లాస్ గా ఉంది, బాగా లైట్ వెయిట్ శారీ.
చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది.
ధర వచ్చేటప్పటికి మనకి కేవలం ఫోర్ డబల్ నైన్ కే ఇస్తున్నాం.
ఓకే.
మీరు చక్కగా సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఏడు వందల యాభై వరకు అమ్ముకోవచ్చు దీన్ని. క్లాత్ వెంటనే నచ్చుద్ది, చూసే వాళ్ళకి కూడా చక్కగా ఎమ్మటనే నచ్చుద్ది. కలర్ కాంబినేషన్ కానీ, మోడల్ కానీ, క్లాత్ కానీ చాలా బాగుంటాయి.
Okay
చాలా లిమిటెడ్ స్టాకు. ఈ కావాల్సిన వాళ్ళు వెంటనే మనం ఫోన్ చేస్తే మనం ఇవ్వగలుగుతాం madam.
okay sir.
Only four double.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Lehenga sets madam, half saris, Priya పట్టు అంటారు దీన్ని.
Half sari. ఓకే.
క్లాత్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే,
ఇది గాజు వన్నె కలర్ కి చక్కటి పింక్ కలర్ పేడప్ చేశారు చూడండి కలర్. ఇది వచ్చేసి బిగ్ బార్డర్, బార్డర్ కూడా బిగ్ బార్డర్స్ మేడం ఇవన్నీ కూడా.
బ్యూటిఫుల్ అండి, కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే,
సెట్ కూడా చాలా మందికి పెద్ద కొంచెం స్టౌట్ గా ఉన్న వాళ్ళకి అందరికీ కూడా సరిపోతుంది, హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఫ్రీ సైజ్ వస్తుంది. ఓకే, చక్కగా సెమీ స్టిచ్ చేసి ఉంటుంది.
ఇది బెల్ట్ పార్ట్ మేడం, ఇది సెమీ స్టిచ్ చేశారు. ఇది వచ్చేసి blouse part, same colour కి సేమ్ బార్డర్ తో Blouse ఇచ్చాడు.
Okay, border. ఓకే, హిప్ బెల్ట్ కూడా ఉంది. ఫోర్ పీస్ వస్తుంది అనమాట.
ఫోర్ పీస్ సెట్ అన్నమాట.
ఓకే, dupatta
దీనికి ఇది ఓణి madam, dupatta
big size ఓణి వస్తుంది.
rich పళ్ళు, బిగ్ సైజ్ ఇచ్చాడు, రిచ్ పళ్ళు ఇచ్చాడు మేడం.
ఓకే ఓకే,
ఓణి కూడా అందరికీ సరిపడా ఇస్తాడు. చాలా బాగుంటుంది ఓణి. ఇలా వస్తుంది.
బ్యూటిఫుల్ అండి.
శ్రావణ మాసం కాబట్టి పూజలకి చక్కగా గిఫ్ట్ ఇవ్వడానికి, వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
ఓకే,
మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, బాగా లైట్ వెయిట్ వస్తుంది. ఇందులో కలర్స్ కూడా మన దగ్గర టెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం దాదాపు.
ఓకే,
ఇదిగోండి, ఇది గాజు వన్నే కలర్, ఇది మెరూన్ కలర్, ఇది ఎల్లో కలర్, సిమెంట్ కలర్, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లాగా ఇచ్చాడు.
పింక్, రాణి పింక్.
ఇది గ్రీన్ కలర్, ఇది గాజు వన్నెలోనే బిగ్ బార్డర్, డబల్ బార్డర్ ఇచ్చాడు మేడం.
ఓకే,
ఇది లక్స్ గ్రీన్, ఇది ద్రాక్ష కలర్, ఇది గ్రీన్ లో ఇది ఒక షేడ్ మేడం, ఇది ఆలివ్ గ్రీన్, ఇది golden colour, mustard yellow.
okay, mustard yellow.
Super గా ఉన్నాయి షేడ్స్ అన్ని కూడా.
Okay,
అన్ని బార్డర్స్ చూడండి, స్పెషల్ గా వచ్చినాయి బార్డర్స్ అన్ని కూడా. మీకు స్మాల్ బార్డర్ అని బిగ్ బార్డర్ అని కాంట్రాస్ట్ లో వచ్చి చక్కగా మోడల్ గా ఉన్నాయి. మీకు ఏ పీస్ కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. ఈ మరి రేటు మాత్రం చాలా వీలుగా పెట్టాము, సేల్స్ వాళ్ళ కోసం ప్రత్యేకంగా మనం పెట్టాము ఇది. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం four double nine only, just double nine, four double nine.
Four double nine rupees ఉంది. వా,
ఇదిగోండి సైజ్ చూడండి ఎంత బాగుందో. సూపర్ గా ఉంది.
చక్కగా ఫ్రీ సైజ్ వస్తుంది.
మ్యాచింగ్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంది.
బార్డర్ డిజైన్స్ కూడా యూనిక్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అన్ని యూనిక్ గా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఓనీ మేడం.
ఓకే, బ్యూటిఫుల్ అండి. ఓకే,
చాలా కలర్ఫుల్ గా కాంబి కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ colour అయినా పిక్ చేసుకోండి.
wow,
కాకపోతే స్టాక్ మాత్రం చాలా లిమిట్ గా ఉంది మేడం.
ఓకే ఓకే
కేవలం వన్ డే సేల్ ఇది. రేటు మాత్రం only four double nine.
okay
Lehenga set Priya పట్టు అంటారు. ఫోర్ డబల్ నైన్ కే మనం ఇస్తున్నాం మేడం.
ఓకే అండి.
ఇదిగోండి number of colours, designs, borders మారుతా ఉంటాయి. కలర్స్ అయ్యే వస్తాయి మేడం. బార్డర్స్ మాత్రం మారుతా ఉంటాయి. దాదాపు టెన్ కలర్స్. ఇదిగోండి బార్డర్ మారి, ఇదిగోండి ఎల్లోలో ఇది ఒకటి బార్డర్ మారి.
Pink shade.
అలాగా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. స్టాక్ లిమిట్ గా ఉంది కాబట్టి వన్ డే సేల్ పెట్టాము. కేవలం ఫోర్ డబల్ నైన్. స్టార్టింగ్ ఎవరు కాల్ చేస్తే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం.
ఓకే అండి.